రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Shri గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. ములుగు డాట్ కామ్ ప్రేక్షకులకు శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేడవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో గురువు, కన్యలో కేతువు, కుంభంలో కుజ శుక్ర శనులు, మీనంలో రవి బుధ రాహువు, అలాగే చంద్రుడు మిథునం కర్కాటకం సింహరాశుల్లో సంచారం. రాశి ఫలితాలను ప్రారంభించే ముందు శనిగ్రహం గురించి కొంత వివరణ ఇస్తాను. నవగ్రహాలలో ప్రత్యేకమైనది, ప్రాధాన్యత కలిగినది, శక్తి సంపన్నుడు అయిన గ్రహం అంటే శని భగవానుడు. ఆయుష్కారకుడైన శని బలాన్ని పరిశీలించిన తరువాత జాతకంలో ఇతర అంశాలను పరిశీలించాలి. ఆయుర్దాయం లేనప్పుడు జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా ప్రయోజనం ఏమిటి? విశేషమైన ప్రజాకర్షణ, రాజకీయ అధికారం, ప్రజా సంబంధాలు, స్వయం శక్తి, ఆయుర్దాయం, సన్యాసం, నైతిక ధర్మం, దాన ధర్మాలు, చట్ట ఉల్లంఘన, సేవా కార్యక్రమాలు, ప్రతీకారం మొదలైన అంశాలు శనిగ్రహ స్థితిని అనుసరించి జాతకునికి సంప్రాప్తిస్తాయి. ప్రతి వ్యక్తి జాతకరీత్యా శని ఏ స్థానంలో ఉన్నాడు, అనుకూలంగా ఉన్నాడా, ప్రతికూలంగా ఉన్నాడా తెలుసుకుని దానికి తగిన పరిహారాలు చేయించుకుని ఆ శనీశ్వరుడు ఇచ్చే అద్భుతమైన ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ప్రస్తుతం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్న వాళ్ళకి ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం, అలాగే అఘోర పాశుపత హోమం, శనికి జపం చేయించడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని అందరికీ వర్తిస్తుందా అనుకోవచ్చు. అయితే వారి వారి జాతకాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. శని స్థానాన్ని బట్టి, అష్టక వర్గు నడుస్తున్న దశను బట్టి ఉంటుంది. కొంతమందికి ఏలినాటి శనిలో రాజభోగాన్ని అనుభవించే వాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పడ్డవాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి జాతక విశ్లేషణ బట్టి వారి సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ద్వాదశ రాశులలో మొదటిగా మేషరాశి గురించి ఈ వారం ఎలా ఉందో తెలుసుకుందాం.
ఈ వారం మేషరాశి వారికి ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమించే మనస్తత్వం ఉంటుంది. విదేశీయాన ప్రయత్నాలు లాభిస్తాయి. సాంకేతిక విద్యారంగంలో రాణిస్తారు. మంచి మార్గదర్శక దర్శకత్వ ప్రతిభను కలిగి ఉంటారు. జీవితంలో ప్రధానంగా నిందారోపణలు, బాధ కలిగించే అవకాశం ఉంటుంది. వైరవర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి మీ విషయం వచ్చేటప్పటికీ అందరూ ఏకమవుతారు. సొంత వర్గం బెదిరిపోకుండా జాగ్రత్త వహిస్తారు. సొంత మనుషుల అసమ్మతికి తగిన కారణం తెలుసుకోవడంలో విఫలం చెందుతారు. అత్యున్నత స్థానంలోని వారితో పోరాటం చాలా సందర్భాల్లో తప్పకపోవచ్చు. ఐకమత్యం కోసం చేసే ప్రయత్నాలు ఫలించవు. ఇందుకుగాను మీరు చాలా ఓర్పు వహించాల్సి ఉంటుంది. మీ ఎదుగుదలను మీ ఆత్మీయ వర్గం కూడా సహించలేరు. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి పట్టు సాధిస్తారు. ఆర్థికంగా స్థిరాస్తులు సంపాదించుకుంటారు. ప్రజా సంబంధమైన విషయాలు పలుకుబడి అభివృద్ధి చెందుతాయి. మీరు చేపట్టిన కొత్త ప్రాజెక్టులు మంచి ఫలితాలను ఇస్తాయి. కొన్ని వ్యాపార సంబంధమైన విషయాల్లో నూతనమైన నిర్ణయాలు తీసుకుంటారు. చాలా రహస్యంగా, గోప్యంగా ఉంచుతారు. వాటిని ఎక్కడ ఎవరికి చెప్పాలో చెప్పి తద్వారా ప్రయోజనాన్ని పొందుతారు. సంతానం కోసం ధనం అధికంగా ఖర్చు చేసినప్పటికీ సంతాన పురోగతి మీరు ఆశించిన సంతృప్తిని కలిగించకపోవడం మీ మానసిక వేదనకు కారణమవుతుంది. అనేక రకాలుగా ఆలోచనలను, అంతర్గత భావాలను, కష్టాన్ని అదుపు చేసుకుని మనసులో ఒక విధంగా, పైకి ఒక విధంగా ఉంటారు. మనసు విప్పి మాట్లాడడం వల్ల ఇబ్బందులు ఎలా ఎదురవుతాయో ఈ వారం మీకు అనుభవం అవుతుంది. వృత్తి మరియు ఉద్యోగపరంగా ఇబ్బందికరమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అనుకున్న పనులు నిదానంగా సాగుతాయి. ఎంత కష్టపడి పనిచేసినా అధికారుల మెప్పును మాత్రం పొందకపోవడం మీకు ఆశ్చర్యానికి, బాధని కలిగిస్తుంది. అయితే వారాంతంలో ప్రమోషన్స్ లేదా కొత్త జాబు వచ్చే అవకాశం ఉంది. ఆర్థికపరమైన విషయాల్లో కొంత భారం ఏర్పడుతుంది. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. అవసరమైతే తప్ప ఖర్చు చేయకూడదు. వివాహాది శుభకార్యాల విషయాల్లో సానుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే పునర్వివాహ ప్రయత్నాలలో కూడా సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అదేవిధంగా వృద్ధులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటారు. సామాజిక విషయాల్లో పాల్గొంటారు. ఎన్ని రకాల ఇబ్బందులు మీకు ఉన్నప్పటికీ సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులు లభించే పరిస్థితి చాలా స్పష్టంగా గోచరిస్తోంది. ఈ రాశివారు కుబేర కుంకుమతో అమ్మవారికి పూజించడం, అలాగే శక్తి రూపు ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ సెవెన్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు వైలెట్.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.